Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో బంగారు ధరలు, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము సాయంత్రానికి. అలాగే బంగారు ధరలు రో- గతం మూడు రోజులుగా చూసుకుంటే రోజు రోజు తగ్గుతూ వచ్చాయి కదా, ఈ రోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ, తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వందల ఏ ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయ వద్ద సేల్ అవుతుంది. సవరం చూసుకుంటే కనుక అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.